ప్రభువును స్తుతించు. మీ అందరికీ మళ్ళీ నమస్కారాలు. నేను అరుణ్ పియస్ మార్కిని. ఈరోజు కొత్త నెల ప్రారంభం, రెండు వేల ఇరవై నాలుగు పదవ నెల. నేటి సందేశంలో ఈ రోజు యేసుక్రీస్తు ఈస్టర్ పండుగ రోజు. నేను నిన్ను చేర్చుకున్నాను. ఈరోజు మంగళవారం, అక్టోబర్ ఒకటి రెండు వేల ఇరవై నాలుగు. నేడు మా ప్రభువు. ఇది అక్టోబర్ నెల రోజు. ఈ రోజు శరదృతువు రోజు. ఇప్పుడు ఆశ్విన మాసం రోజు. ఈ రోజు ఆ రోజు మన గుజరాత్ రాష్ట్ర పండుగ. నవరాత్రులలో తొమ్మిది రోజులు అమ్మవారి పాదాల వద్ద స్వీకరిస్తారు. మన ప్రభువైన యేసుక్రీస్తు ప్రార్థించిన వెంటనే ప్రజలను చూసినప్పుడు, మరి దసరా సమయంలో ఇది మూడు రోజులు చేర్చబడుతుంది. ప్రభువైన యేసుక్రీస్తు త్యాగం. ఆ ప్రజల ప్రేమ ఏమిటి? ఏది మిమ్మల్ని ఆకర్షిస్తుంది? ఏది తీపి? ఏది విడదీయలేనిది? ఏది ప్రేమతో విడదీయలేనిది? మన ఆకర్షణలో ఉన్నది. అతని మూడు వచనాలు బైబిల్ పఠనంలో మాట్లాడబడ్డాయి. మొదటి బైబిల్ పఠనం మార్కు ఉదయం ఏడుంబావు. మనిషి బయటి నుండి అతనిలోనికి ప్రవేశించి అతనిని అపవిత్రపరచగల ఏదీ లేదు. కానీ మనిషి నుండి వచ్చే విషయాలు మనిషిని అపవిత్రం చేస్తున్నాయి. రెండవ బైబిల్ పఠనం యెహెజ్కేలు పంతొమ్మిది నుండి నాలుగు. అప్పుడు దేశాలు అతని గురించి విన్నారు. అతను వారి ఉచ్చులో చిక్కుకున్నాడు మరియు వారు అతనిని హుక్స్తో ఈజిప్టు దేశానికి తీసుకువచ్చారు. మరియు చివరి బైబిల్ పఠనంలో మాట్లాడండి. కీర్తన ముప్పై ఏడు నుండి ముప్పై తొమ్మిది. నీతిమంతుల రక్షణ యెహోవా నుండి వస్తుంది. కష్టకాలంలో వారిని కాపాడతాడు. కళ్ళు మూసుకుని ప్రార్థిద్దాం. ఓ నా తండ్రి, నేడు నా ప్రభువైన యేసుక్రీస్తు ఈరోజు సిలువపై ఆత్మబలిదానం చేసుకున్న వెంటనే ఈ రోజు జరుగుతోంది. నా ప్రభువు స్వరం ఈ రోజు అతని రక్షకుడిగా మారాలి. పవిత్ర మతకర్మలో ఏది మనది కావాలి? నిన్ను ప్రార్థిద్దాం. ఆమేన్. యేసుక్రీస్తుకు కూడా.